కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన పడవ ప్రయాణం. పొద్దుగుంకిన తర్వాత లోకమంతా దిగులుగా ఉంది. పడవ మెల్లగా నీటి మీద జారుతోంది. నీరు పడవ పక్కన కలకలమంటూ రాసుకుంటోంది. చూపు మేరలో జీవసంచలనం లేని ప్రపంచమంతా నిశ్శబ్దంగా జుమ్మంటోంది. ఆ ధ్వని చెవులకు వినపడక దేహాన్నంతటినీ తాకుతోంది. మనసు లోలోపల అది నిండుగా కంపిస్తున్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఏదో బతుకు చివరికి ఆఖరైపోతున్న నిస్పృహ. దూరంగా చెట్లు సాగుతాయి. దగ్గరగా ఉన్న చెట్లు తలలు విరబోసుకున్న పెద్ద దయ్యాల్లాగా జీబుర్మంటూ వెనక్కి నడుస్తాయి. పడవ కదలదు. కాలవగట్టు కదులుతోంది. నా చూపులు చొచ్చుకొని చొచ్చుకొని నీటిలోకి చూస్తాయి. అందులో ప్రతిబింబించిన చీకటిని చీల్చుకుని మరీ చూస్తాయి. నక్షత్రాలు మెల్లగా కెరటాల మీద వివసంగా ఉయ్యాలలూగుతాయి. కన్ను తెరిచి నిద్రపోతాయి. గాలి లేదు. పడవలాగే తాడు మునిగర్రా చప్పుడైనప్పుడల్లా బిగువుగా వదులుగా అవుతోంది. పడవ వెనక భాగంలో పొయ్యిలో నిప్పు మండుతోంది. అప్పుడప్పుడు గుప్పుమంటోంది. అప్పుడప్పుడు తగ్గిపోతోంది. లోపలికి ఊరిన నీరు చేదతో తోడి ఒక కుర్రవాడు కాలువలో పారబోస్తున్నాడు. పడవ లోపల ఏవేవో బస్తాలున్నాయి. ధాన్యం, బెల్లం, ఉప్పు, చింతపండు వగైరా. పడవ టాపు మీద నేను వెల్లికలా పడుకున్నాను. పడవ లోపల నుంచి చుట్టపొగలు, ఏదో సంభాషణ కలిసి మెల్లగా తాపీగా అన్ని దిక్కులకి వ్యాపిస్తున్నాయి. గుమస్తా కూర్చున్న గదిలోంచి గుడ్డి దీపం కొద్దిగా కునుకుతోంది. పడవ సాగుతోంది. ఓయ్ పడవ, ఈ గట్టుకి రాని, ఈ గట్టుకి, ఈ గట్టుకి అంటూ ఎవరో పిలిచారు. పడవ ఆ గట్టుకు చేరడంతోనే ఇద్దరు ఎక్కారు. పడవ ఆ పక్కకి కొంచెం ఒరిగింది. టాప్ మీద కూకుంటానులే అంది ఆడగొంతు. ఇన్నాళ్ళు ఏడపోయావే, కనబట్టం లేదు అన్నాడు చుక్కాని కాస్తున్న మనిషి. విజయనగరం, విశాఖపట్నం మా ఓడు నేను కలిసి తిరిగొచ్చాం. అప్పన్నకొండకి వెళ్ళాం. ఇప్పుడు ఏడబోతున్నా? మండపాక పోతున్నాం మరిది. కులాసాగున్నావా? గుమత్తగారు పాతోరేనా? ఆ. మగవాడు టాప్ మీద అడ్డదిడ్డంగా పడుకోనున్నాడు. అతని నోట్లో చుట్ట పక్కకు పడిపోతే ఆడమనిషి తీసి ఆర్పేసింది. ఒరే నెగిస్కూకోరా, నోర్ము ఇవే మొండా, నీ తాగాననుకుంటున్నావా, మక్కిలరగదంతాను. ఒక పక్క నుంచి ఇంకొక పక్కకి తిరిగి పడుకున్నాడు. ఆడది అతని ఒంటి మీద గుడ్డ కప్పింది. తాను చుట్ట తీసి అంటించింది. అగ్గిపుల్ల గుప్పుమన్నప్పుడు ఆమె ముఖం చూశాను. నల్లగా ఉన్న ముఖం ఎర్రగా వెలిగింది. ఆమె గొంతుకులో మగజీర ఉంది. మాట్లాడుతున్నప్పుడు చనువుగా ఒప్పిస్తున్నట్టుగా ఉంటుంది. ముఖం అందమైనది కాదు. జుట్టు చెదిరిపోయినా మొహంలో ఏదో పెద్ద మనిషి తరహా ఉంది. నల్లటి రవిక ఉన్నట్టే తెలియడం లేదు. చీకట్లో కూడా ఆమె కళ్ళు మేలుకున్నట్టుగా మెరుస్తున్నాయి.
అగ్గిపుల్ల వెలుగులో పక్కన పడుకున్న నన్ను చూసింది. ఈ పక్కనెవరో పడుకున్నారా అంది మగవాణ్ణి తట్టి లేపుతూ. తొంగోవేముండ, గొడవెడితే డొక్కలోడదంతాను. మగవాడు అప్రయత్నంగా కొంచెం దూరం జరిగాడు. ఇంతలో దీపం పైకెత్తి గుమస్తా పడవ పక్క నిలబడి చూశాడు. ఏమే రంగి, ఈడెవడు అని అడిగాడు. మావోడండి బాబ్బాబు బాబ్బాబు రిమార్క్ రాయించబాకండి అంది రంగి. పద్దాలే దింపై దొంగ తొత్తు కొడుకుని, నీకు బుద్ధి లేదు, మళ్ళీ అని పడవెక్కిచ్చావా తాగబోతు నా కొడుకుని. నేను తాగందే, ఎవరంట నేను తాగానంట అన్నాడు పద్దాలు. రేయ్ దింపేంట్రా, ఎందుకు ఎక్కరిచ్చారీని, చిత్తుగా తాగున్నాడు మోండా కొడుకు. చిత్తుగా తాగనేదు, కొంచెమే తాగుతా. ఊరుకోరా గుమత్తగార్రా, బాబు మండప అక్కడ దిగిపోతాం బాబు. గుమత్తగారు దండాలండి, దయండి తమ దయ. తాగనేదు బాబు, నేను తాగనేదు. ఏమన్నా అల్లరి చేసావా కాలువలకు తోయించేస్తాను, జాగ్రత్త. గుమస్తా గదిలోకి వెళ్ళిపోయాడు. పద్దాలు లేచి కూర్చున్నాడు. నిజానికి అట్టే తాగినట్టేం లేడు. కాలవలోకి తోయించేస్తాడంట నా కొడుకు అన్నాడు మెల్లగా. ఊరుకోరా, ఇనపడిద్ది. రేపొద్దున్న పడవ చూసుకోమని యాసాలేత్తన్నాడు నా కొడుకు. ఉస్సు, ఆ పక్కనెవరు పడుకున్నారు. ఎవరు నిద్రపోతున్నారులే. పద్దాలు చుట్ట అంటించాడు. పద్దాలకి మొద్దు మీసాలు, కోలముఖం, ఛాతీ ఎప్పుడూ విరుచుకొనే ఉంటుంది. వెన్నెముక ఉండేలు బద్దలాగా వంగి నిలబడుతుంది. మొత్తం మీద మనిషి కొంచెం సన్నగా నిర్లక్ష్యంగా ఉంటాడు. పడవ మళ్ళీ నిశ్శబ్దంగా సాగుతోంది. పడవ వెనక భాగంలో నిప్పు రగలడం లేదు. సరంగులు తిండి తిన్న గిన్నెలు తాపీగా మాట్లాడుకుంటూ కడుక్కుంటున్నారు. గాలి చలిగా లేదు. అయినా నేను కండవా కప్పుకున్నాను. అనంతమైన ఈ చీకటికి అసహాయంగా శరీరాన్ని అప్పగించటానికి నాకు భయం వేసింది. గాలి మాత్రం చురుగ్గా ఉంది. మెత్తని స్త్రీ స్పర్శలాగా పడవ నీటి మీద ఎంతో మృదువుగా రాసుకుపోతోంది. చెప్పలేనంత మృదుత్వం, విశాలమైన స్త్రీతత్వం ఆ రాత్రిలో నిండుగా ఆవరించుకొని ఉంది. ఆ కౌగిలిలో నాకు చిరకాలం నాటి విషాదగాథలు మెల్లగా ఆప్యాయంగా జ్ఞాపకం వస్తున్నాయి. అనాది నుంచి మగవాణ్ణి లాలించి పోషించిన స్త్రీతత్వ గాథలు. నాకు కొంచెం దూరంలో రెండు చుట్టలు ఎర్రగా కాలుతున్నాయి. జీవితం బరువుగా అక్కడ కూర్చుని ఆలోచించుకుంటూ చుట్ట కాలుస్తున్నట్టుగా అనిపించింది నాకు. వచ్చేదేవురు అన్నాడు పద్దాలు. కాల్దారి అంది రంగి. ఇంకా శానా దూరం ఉంది.
ఇవాళ జాగ్రత్తగా ఉండరోయ్, వద్దొద్దు, ఈలు చూసుకొని ఆ తర్వాత ఎరా నా మాట నువ్వు? రంగి జాలిగా బతిమిలాడుతూ అడిగింది. బెదురు మొండకి అన్నాడు పద్దాలు ఆమె పక్కలో వేలెట్టి పొడుచుతూ. అమ్మో అంది రంగి అంటూ తన్మయత్వంగా ఆకాశంలోకి ముఖమెత్తి చీకట్లోకి చూసింది. ఆ స్పర్శ శాశ్వతంగా ఉండిపోవాలని కోరుకుంటున్నట్టుగా ఆమె మొహం ఉంది. నాకు క్రమంగా నిద్రపట్టింది. పడవంతా కూడా నిద్రపోతోంది. నీటివాలుకి మెల్లగా జారిపోతోంది పడవ. నాకు కొంచెం దూరంలో ఇద్దరు వ్యక్తులు కొంతసేపు గుసగుసలాడుకుంటున్నట్టుగా ఉన్నారు. నాకు నిద్ర పట్టినా పూర్తిగా పట్టలేదు. పడవ నడుస్తున్నట్టు, జారుతున్నట్టు, చెట్లు వెనక్కి పోతున్నట్టు తెలుసుకున్నాను. పడవనెవరూ లాగడం లేదు. పడవ లోపల అందరూ కునుకుతున్నారు. రంగి నా పక్క నుంచి నడిచి చుక్కాని వాడి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. మరిది ఎలాగున్నా అంది. నువ్వెలాగున్నా అన్నాడు చుక్కాని కాసేవాడు. ఎన్నెన్ని చిత్రాలు చూపించాడనుకున్నావు మా ఓడు. సినిమాకెళ్ళాం, ఓడల్ని చూసాం. ఓడంటే ఓడ కాదు మరిది, మా ఊరంతుంది. మరి సొక్కానెక్కడుందో గాని. రంగి అలా ఏదో చాలాసేపు కబుర్లు చెబుతూ కూర్చుంది. ఆ కబుర్లు నన్ను కూడా జోకొడుతున్నాయి. పిల్ల నాకు నిద్రొస్తుందే అన్నాడు చుక్కని కాసే మరిది. చుక్కన్నే సోత్తాలే, నువ్వలా తొంగు మరిది అంది రంగి. పడవ మెల్లగా జారిపోతోంది నిశ్శబ్దంగా. రంగి ఆ నిశ్శబ్దాన్ని కదపకుండా తన గొంతెత్తి చల్లగా పాట పాడుతోంది. రంగి గొంతులో మగజీర, మగజీరలో సంగీతం ఉంది. ఆ పాటలో పడుకొని ఉన్న అన్ని ప్రాణులు ఒక్కసారిగా కునికాయి. గడిచిన యుగాల ప్రేమగాథలు వింతగా, మెల్లగా, విషాదంగా ఆ పాటలో కనిపించాయి. ఆ పాట నిలువెల్లా పొంగితే అందులో లోకం చిన్న పడవలాగా తేలిపోయింది. మానవ జీవితం ఈ ప్రయాణంతోటి మాయగా, వింతగా, బరువుగా అనిపించింది. నాకు కొంత దూరంలో పద్దాలు నెత్తిన ముసుగేసుకొని కూర్చున్నాడు. కానీ అతనికి రంగికి మధ్య కొన్ని యుగాల అంతరమేదో ఉన్నట్టుగా తోచింది. అతను తాపు దిగి పడవలోకి వెళ్ళాడు. నేను ఒంటరిగా వెల్లికిలా పడుకొని చూస్తున్నాను. రంగి అలాగే పాట పాడుతోంది. నాకు నిద్రపడుతున్నట్టుగా అనిపించింది. రంగి పాట అలా లోకాలు తిరిగి వచ్చి మళ్ళీ మెల్లగా నా గుండెల్లో తగులుతోంది. నాకు నిద్ర పట్టింది. నిద్రలో ప్రాకృతికమయమైన ప్రణయం నా ముందు గంతులు వేసింది. పల్లెటూళ్ళలో కాపుపడుచులు తమ ప్రియులతో దాగుడుమూతలాడుకుంటూ పాటల్లో కలిసిపోయారు. నేనెరగని ఒకానొక స్వాప్నిక లోకం నా ముందు నిద్రలో తెరుచుకుంది. అందులో రంగి, పద్దాలు అనేక రూపాలతో తిరుగుతున్నారు. పాట క్రమంగా నా జ్ఞప్తిలోంచి పోయింది. నిద్ర నా మనసు తలుపు మూసింది.
ఇంతలో పడవలో కొంచెం గొడవైంది. నేను కళ్ళు నిలుపుకుంటూ లేచాను. పడవ గట్టుకు చేర్చి ఉంది. రెండు లాంతర్లు పట్టుకొని సరంగులు కంగారుగా పడవ ఎక్కి దిగుతున్నారు. గట్టు మీద ఇద్దరు రంగిని గట్టిగా పట్టుకున్నారు. అందులో ఒకడు గుమస్తా. అతని చేతిలో మడిచిన తాడుంది. రంగికి అప్పుడే దెబ్బలు తగిలుంటాయి. నేను చటుక్కున పడవ దిగి గట్టు మీద గెంతాను. ఏం జరిగింది అని అడిగాను. ఆ దొంగనా కొడుకు పారిపోయాడు, సరుకెత్తుకుపోయాడు. ఇదెక్కడో గట్టుకు తార్చింది పడవని, సుక్కాని పట్టుకుంది. గుమస్తా కోపంగా, చిరాగ్గా, నిస్పృహతో అన్నాడు. ఏం పోయాయి అని అడిగాను. రెండు బెల్లం బుట్టలు, మూడు చింతపండు బుట్టలు. నేను అందుకే ఎక్కనివ్వద్దన్నాను. యజమాని నాకు కడతాడు నష్టమంతాను. ఎక్కడ దింపుకుపోయాడు? కాల్దారి కాడండి బాబయ్య. చి దొంగముండ, కాల్దారి కాడు నేను మేల్కొని ఉంటాను. అయితే నిడదవోలు కాడేనండి. ఇది ఇప్పుడు చెప్పదు, రేపు అత్తిల్లో పోలీసు వాళ్ళకి అప్పగిద్దాం. ఎక్కు పడవెక్కు. నన్ను ఇక్కడ ఒగ్గేయండి బాబాబు, బాబాబు నన్ను ఇక్కడ ఒగ్గేయండి బాబు. అట్టే ఏసా లేకు ఎక్కు అంటూ గుమస్తా ఆమెను పడవ వైపు తోశాడు. ఇద్దరు సరంగులు ఆమెను పడవెక్కిచ్చారు. నిద్ర ముఖాలు చేరారు. చూసుకోవద్దు, దాని చేతిలో సుక్కాను ఎవరెట్టమన్నారు, బుద్ధి లేకపోతే సరి అంటూ గుమస్తా అందరి మీద విసుక్కుని గదిలోకి వెళ్ళిపోయాడు. రంగిని టాప్ మీదకి ఎక్కించారు. ఒక సరంగు ఆమె పారిపోకుండా కాపలాగా ఉన్నాడు. నేను కూడా టాప్ మీద ఎక్కాను. పడవ మళ్ళీ కదిలింది. నేను చుట్టముట్టించాను. అయ్యగోరు సొట్టు ఇప్పించరు అంటూ రంగి చనువుగా అడిగింది. నేను ఒక చుట్ట అగ్గిపెట్ట ఇచ్చాను. ఆమె ముట్టించింది. మరిది, నన్ను పోలీసు వాళ్ళకి అప్పగిచ్చి ఏం లాభం? గుమస్తా నన్ను వదలడు అన్నాడు సరంగు. పద్దాలు నీ మొగుడా అని నేను అడిగాను. నా ఓడు అంది రంగి. దీన్ని నెగదీసుకుపోయాడండి, పెళ్ళాడలేదు, ఆడికి ఇంకొకతుంది. ఇప్పుడు అది ఎక్కడుందే అన్నాడు సరంగు. కొవ్వూరులో ఉంది, రంగు పొంగు బాగుంది ఇప్పుడు. నేను తిన్నన్ని తన్నులు తినుంటే అది నా అలాగే అవుద్ది. మరి నీకింకా వాడితో ఎందుకు అన్నాను నేను. ఆడు నా ఓడండి అంది, అంతా అందులోనే ఉన్నట్టు. మరి ఇంకొకరితో పోతున్నాడన్నావుగా? నా దగ్గరికి రాకుండా ఎక్కడికి పోతాడు? మొగడికి ఎంతమంది అయితే మాత్రమే. ఆడండి అయ్యగారు మహారాజండి, అలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదండి మళ్ళీ. బాబోయ్, ఆడి సంగతి మీరింకా ఎరగరు. ఇది ఎంత రంగుగా ఉండేదనుకున్నారు? ఓ తూరండి దీన్ని గుడిసెలో ఎట్టేసి గుడిసె అంటిచ్చేశాడు. మగ్గిపోయిందనుకోండి, ఇంకా దీనికి భూమి మీద నూకలున్నాయి గాని అన్నాడు సరంగు. అయ్యగారు, అప్పుడు ఆడు కనపడితే పీక నులిమేద్దామనుకున్నానండి అంటూ తనకి కాలిన కాలు ఒకటి చూపించింది. తెల్లటి మచ్చ ఆ చీకట్లో కూడా స్పష్టంగా కనపడింది.
మరి నిన్ను ఇలా చేస్తుంటే ఇంకా వాణ్ణి పట్టుకుని దేవులాడతావే అని అడిగాను. ఏం చేయను, ఆడు కనపడితే అన్నీ మర్చిపోయి కరిగిపోతాను. ఎంత జాలిగా మాట్లాడతాడని. ఈ సంధ్యాల కొవ్వూరులో బయలుదేరాం. దారిలో నన్నెంతో జాలిగా బతిమలాడాడు. ఈ పడవలో ఎక్కి చేతికి చిక్కిన సరుకు దించి పారేయాలని. నేనుంటే గాని సాగదు. అడ్డదోవ నడిచి మడుగు చేరుకున్నాం. ఎక్కడ దింపేశాడు సరుకు? ఎక్కడ నాకు గుర్తులేదండి. దొంగముండ చెప్పదు. రంగిమొహం చూడాలని నాకు ఎంతో కుతూహలం వేసింది. కానీ ఆ కటిక చీకట్లో ఆమె మాయామణిలాగా అవ్యక్తంగా ఉండిపోయింది. పడవ మెల్లగా పాకుతోంది. నడిరాత్రి గడిచిన కొద్దీ గాలి చిరుగాలిగా తగులుతోంది. చెట్ల ఆకులు కొద్దిగా కదులుతున్నాయి. మళ్ళీ పడవని సరంగులు లాగుతున్నారు. నాకింకా నిద్ర పట్టలేదు. కొంతసేపటికి కాపలా మనిషి కునుకు ఒరిగి నిద్రపోయాడు. రంగి మాత్రం ఇక పారిపోయే ప్రయత్నం మానుకుంది. తాపీగా చుట్ట కాలుస్తూ కూర్చుంది. నీకసలు పెళ్ళవలేదా అని అడిగాను. లేదు, చిన్నతనంలోనే పద్దాలు నన్ను లగేసుకొచ్చాడు. మీదే ఊరు? ఏండ్రపాలెం. అప్పుడు తాగుతాడని నాకు తెలవదు. ఇప్పుడు నేను తాగుతాననుకోండి. తాగితే తప్పులేదు, తాగి సావగొడతాడు. మరి వదిలి వెళ్ళిపోలేకపోయావా? తన్నులు తన్నినప్పుడల్లా అలాగనిపిస్తుంది. అయినా అంతటి మనిషి లేడండి బాబు, మీరెరగరు. ఉత్తప్పుడండి ఎన్నలా కరిగిపోతాడు. వంద మందితోనైనా పోయినా సరే ఆడు నా కాడికొచ్చి తీరతాడు. నేను లేకపోతే గుండె పగిలి చచ్చిపోడు. నాకు వింతగా అనిపించింది ఆ అమ్మితత్వం. వాళ్ళిద్దరికీ మధ్య ఉన్న అనుబంధం ఎలాంటిదో నాకు అర్థం కాలేదు. రంగి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. మా ఇద్దరికి ఏ పని సరిపడింది కాదు. ఇలా దొంగతనాల్లోకి దిగాం. మా అమ్మ ఉండేది, మొన్ననే చచ్చిపోయింది. నన్ను తిడుతూ ఉండేది. ఓనాడండి ఒక మొండని నా గుడిసెకి తీసుకొచ్చాడు. ఇప్పుడున్న గుంటే అది. నా ఎదురుగుండా నా ఇంట్లో దాంతో తొంగున్నాడు. నా కళ్ళెదట చిత్తుగా తాగొచ్చాడు. అది తాగింది నా సైతి. దానిమీద పడి పీకాను. ఆడు నన్ను సావొద్దన్నాడు. అర్ధరాత్రి కాడ దాన్ని ఎక్కడికో తీసుకొని పోయాడు. మళ్ళీ వచ్చాడు. నేను తిట్టాను, ఇంట్లోకి రావద్దన్నాను. గుమ్మం కాడ కూకొని పిల్లోడి కన్నా జాలిగా ఏడ్చాడు. నా గుండె కరిగిపోయింది. నేను దగ్గరగా చేరితే నన్ను ఒళ్ళోకి తీసుకుని నా నానుపేట ఇమ్మన్నాడు. ఎందుకన్నాను. ఆ గుంట తెమ్మందన్నాడు. నాకు ఒళ్ళు తెలవలేదు. నానా తిట్లు తిట్టాను. ఏడ్చాడు. ఆ గుంట లేకపోతే బతకలేనన్నాడు. నాకు కోపం ఎక్కువైంది. గుమ్మంలోంచి గెంటి తలుపేసుకున్నాను. తలుపులు గుంజి గుంజి చివరికి వెళ్ళిపోయాడు.
నాకు శానాసేపు నిద్ర రాలేదు. కొంచెం కునుకు పట్టేతలికి ఇల్లు అంటుకుపోయింది. ఇల్లు పైన గొల్లెమేసి నడికొప్పంటిచ్చాడు. ఎవ్వరూ రాలేదు. నడిరాత్రి నా ఒళ్ళంతా మగ్గిపోయింది. తలుపు గుంజి గుంజి ఇంకా తెలివి తప్పింది. ఇంతలో అవతల నుంచి తలుపు తెరిచారు. మర్నాడు ఆణ్ణి పోలీసులు అట్టుకున్నారు. ఎవరి మీద అనుమానం ఉందో నన్ను చెప్పమన్నారు. ఈడు మాత్రం కాదని ఖచ్చితంగా చెప్పేశాను. సందేలకాడ నా కాడికొచ్చి ఎంతో జాలిగా ఏడ్చాడు. తాగినప్పుడల్లా ఏడుస్తాడు. ఉత్తప్పుడు అసలు ఏడుపే రాదు, నవ్వుతా ఉంటాడు. సొక్కడితే చాలు ఏడుపే, పిల్లోడ్లా ఎక్కువగా ఏడుస్తాడు. నా నాన్నపేట ఇచ్చేశాను. నువ్వింక వాడితో ఎందుకు దిగుతున్నావు ఈ దొంగతనాల్లోకి? ఏం చేయమంటారు ఆడొచ్చి గోలెడితే. మరి నిన్ను విజయనగరం అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళాడన్నావుగా. వట్టిది, ఊరికే అలా చెప్పాను. నేనంటే కొంచెం సరంగులకి నమ్మకం. ఇదిగాక రెండు తూర్లు ఈ పడవలో దొంగతనం జరిగింది. నిన్ను పోలీసులు పట్టుకుంటే ఏం చేస్తావు? ఏమీ చేయను. నన్ను పట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు? నా కాడ దొంగ సొమ్ము లేదు. ఏమో ఎవరెత్తుకుపోయారో. ఓ రోజు కొడతారు, మర్నాడు ఒగ్గేస్తారు. పద్దాల్ని పట్టుకుంటే ఆ దొంగ సొమ్ముతో వాడు దొరికిపోతే? ఆడు దొరకడు. ఈ పాటికి అంతా అయిపోయి ఉంటుంది. ఆడు దొరకకుండానే నేను ఈ పడవలో ఉండిపోతా. ఆమె నిట్టూర్పు విడిచి మళ్ళా మెల్లగా తనలో తాను అనుకున్నట్టుగా చెప్పింది. ఈ సొమ్మంతా మళ్ళీ ఆ గుంటకే దక్కుడు. దాని మీద మోజు తగ్గేదాకా దాన్ని వదలడు. ఈ కట్టాలన్నీ దాని గురించే. నా ఉసిరోసుకుంటోంది. ఆమె మాటల్లో నిజంగా ఉద్రేకమేదీ లేదు. ఆమె అతన్ని ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా అంగీకరించింది. పద్దాల కోసం ఆమె ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంది. అది ఒక ఆదర్శము కాదు, భక్తి కాదు, ప్రేమ కాదు. ఎన్నో చిత్రమైన సంకీర్ణ భావాలతో, ఈసులతో, అనురాగాలతో ఎన్నటితోనో కలిపిన స్త్రీ హృదయం. అయినా ఆ హృదయం అన్నిటికీ ఫలితంగా ఒకే చోట లగ్నమై ఉంది. తన మగవాడి కోసం ఆమె నిరంతరం తపిస్తోంది. కానీ అతడు నిర్దుష్టంగా నీతిగా నడుచుకోవాలని ఆమెకు పట్టింపు లేదు. అతని సుగుణాలతో అవగుణాలతో ఆమె అతన్ని అంగీకరించింది. నాకు ఆమె బతుకు బరువు అనిపించింది. నిజానికి నా బతుకే బరువేమో అంతకంటే. గాలి అంతకంతకీ బాగా వీస్తోంది. పడవ కొంచెం వేగంగా వెళ్తోంది. అలసట తీర్చుకున్న లోకం నిద్ర మేలుకోబోతోంది. అక్కడక్కడ పాలికాపులు పొలంగట్ల నడుస్తూ కనిపిస్తున్నారు. వేగుచుక్క ఇంకా పొడవలేదు. రంగి మోకాళ్ళు ముడుచుకొని ఎటో అవ్యక్తంగా చూస్తోంది.
ఆడు నా ఓడు, ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా నా ఓడు నా దగ్గరికే వస్తాడు అని తనలో తాను అనుకుంటోంది. అందులో ఒక ఆశ, ఒక ధైర్యం, ఒక విశ్వాసం తొణికిసలాడాయి. ఆ మాట ఆమె జీవిత సర్వస్వానికి కేంద్రంలాగా అనిపించింది. నేను భయంతో, భక్తితో, జాలితో ఆ మాట విని ఊరుకున్నాను. అలా తెల్లవారేదాకా మేమిద్దరం కూర్చున్నాం. నేను పడవ దిగి వెళ్ళిపోయే ముందు జేబులోంచి ఒక రూపాయి తీసి చటుక్కున ఆమె చేతిలో పెట్టి తొందరగా ఊళ్ళోకి వెళ్ళిపోయాను. ఆమె జవాబు చెప్పేదాకా నేను నిలబడలేదు. ఆమె సంగతి తర్వాత ఏం జరిగిందో నాకు తెలియలేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన పడవ ప్రయాణం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.